TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
మేము అమలాపురం టౌన్ ఏడుద చక్రధర్ నగర్ రోడ్లో నివాసం ఉంటున్నామండి. అయితే అగ్రకులాల వారికి రోడ్డు వేసి మాకు నిరాకరించడం అంటరానితనం అనరా? అగ్రకులాల వారికి డ్రైనేజ్ వేసి మాకు నిరాకరించడం సోషల్ బాయ్కాట్ అనరా?
దేశం ప్రగతి పదంలో దూసుకుపోతోందని ఓవైపు రాజకీయ నేతలు చెబుతూ ఉంటే, మరోవైపు ఇంకా అంటరానితనం, సాంఘిక బహిష్కరణ వంటి అంశాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. తమ ఇంటికి వెళ్లేందుకు దారి లేకుండా చేసి తమను వేధిస్తూ అగ్రకులాల వారు కుల వివక్ష చూపుతున్నారంటూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలోని ఓ దళిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తోంది. వివరాలకు వెళితే అమలాపురం మెయిన్ రోడ్డుకి సమీపంలో ఏడిద చక్రధర్ నగర్లోని ఓ రోడ్డు వ్యవహారం కలకలం రేపుతోంది. 10 ఏళ్ల క్రితం ఇక్కడ రోడ్డు నిర్మించిన మున్సిపల్ అధికారులు రోడ్డుకి చివరిలో ఉన్న దళిత ఉద్యోగి అయిన తాళ్ల పల్లేశ్వరరావు ఇంటికి మాత్రం రోడ్డు, డ్రైనేజీ వేయకుండా నిలిపివేశారు. ఈ రోడ్డు చివరిలో 14 మీటర్ల మేర నిలిపివేసి కేవలం తమ ఇంటికి మాత్రం రోడ్డు లేకుండా చేశారంటూ బాధితులు వాపోతున్నారు. దీనిపై పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేశామని, వారు ఎప్పటికప్పుడు సర్ది చెబుతున్నారని బాధితులు చెబుతున్నారు. ఇది కేవలం రోడ్డు సమస్య కాదని, కుల వివక్ష అని, సామాజిక బహిష్కరణ అని వారు అంటున్నారు. దళితులమైనందునే తమకు సమస్యలు తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 10 సంవత్సరాల నుండి ఇప్పటికీ కొనసాగుతున్న ఈ సాంఘిక బహిష్కరణ గురించి తెలియపరిచే అనేక ధృవీకరణ పత్రాలు తమ వద్ద ఉన్నాయని కుటుంబం చెబుతోంది. ప్రభుత్వాలు మారుతున్నా తమ సమస్యకు పరిష్కారం మాత్రం లభించట్లేదని పల్లేశ్వరరావు కుటుంబ సభ్యులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు మేల్కొని తమ కుటుంబం పట్ల కుల వివక్ష చూపుతున్న సూత్రధారులను వెలుగులోకి తేవాలని కోరుతున్నారు.
మేము అమలాపురం టౌన్ ఏడుద చక్రధర్ నగర్ రోడ్లో నివాసం ఉంటున్నామండి. అయితే అగ్రకులాల వారికి రోడ్డు వేసి మాకు నిరాకరించడం అంటరానితనం అనరా? అగ్రకులాల వారికి డ్రైనేజ్ వేసి మాకు నిరాకరించడం సోషల్ బాయ్కాట్ అనరా? కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్కి, ఎంఆర్ఓ గారికి సోషల్ బాయ్కాట్ అంటే ఏంటి, కాస్ట్ డిస్క్రిమినేషన్ అంటే ఏంటో డెఫినేషన్స్ తెలియవా? ఇప్పుడు ఈ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు మేము ఇంత కుల వివక్షకి, సోషల్ బాయ్కాట్కి గురవుతున్నప్పుడు మేము ఫ్రీ అండ్ ఫెయిర్గా ఓటు ఎలా వేయగలం? అందుకే ఎలక్షన్ కమిషన్ని మేము అప్రోచ్ అవ్వగా వెంటనే ఎలక్షన్ కమిషన్ వారు కలెక్టర్ గారికి దీని మీద వెంటనే నివేదిక పంపమని అడిగారు. అడిగినాక రకరకాల ఆఫీషియల్స్ అని చెప్పి ఇంటికి వస్తున్నారు. ఇంటికి వచ్చి ఇదేముందులేండి, ప్రొటెక్షన్ ఇచ్చి ఓటేసేస్తాము, కుల వివక్షత ఏముందులేండి, అప్పుడు బోల్డు సంవత్సరాల నుంచి మీరు పడుతున్నారు కదా, మీకు అలవాటు అయిపోతుంది, మీకు ఓటేసేస్తాం, ఇది పెద్ద విషయం ఏం కాదులేండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. 2019 నుంచి కూడా ఇదే సోషల్ బాయ్కాట్కి, కాస్ట్ డిస్క్రిమినేషన్కి గురవుతున్నామండి. అప్పుడు 2009కి సంబంధించిన అధికారులు కూడా మిమ్మల్ని సోషల్ బాయ్కాట్కి ఇది కాస్ట్ డిస్క్రిమినేషన్ లిఫ్ట్ చేస్తామని మాకు ప్రామిస్ చేశారు. అప్పటికి 2024 కూడా వచ్చింది, కానీ మా పరిస్థితి అలాగే ఉంది. ఇప్పుడైనా కలెక్టర్ గారు దీనికి మంచి ముగింపిస్తారని ఆశిస్తున్నాను.
ఇది అంటరానితనం యొక్క ఆధునిక రూపం. అంటే అంటరానితనం పల్లెటూళ్ళలోంచి నగరానికి వస్తే ఏ రకంగా రూపాంతరం చెందుతుంది, అంటరానితనం నిరక్షరాస్యులు గనక పాటిస్తే అది ఎలా ఉంటుంది, అది ఉన్నతోద్యోగులు విద్యావంతులు పాటిస్తే ఏ రకంగా రూపాంతరం చెందుతుంది అనే దానికి ఇది చక్కటి ఉదాహరణ. వీళ్ళందరూ ఎవరెవరైతే బాధితులు ఆరోపిస్తున్నారో ఎక్యూజ్డ్గా వాళ్ళందరూ కూడా విద్యావంతులు, ఉన్నతోద్యోగులు, రాజకీయ ప్రాబల్యం కలిగిన వాళ్ళే. వాళ్ళు అంటరానితనాన్ని అమలుపరిచేటప్పుడు ఏ రకమైన ఎత్తుగడలు ఎంచుకున్నారో మీరు ఈ విషయంలో స్పష్టంగా చూడవచ్చు. మొట్టమొదటగా ఓ దళిత బాధితుడు ఓ అధికారి దగ్గరికి వెళ్ళి నేను కుల వివక్షతకు గురవుతున్నాను అని చెబితే అధికారి యొక్క బాధ్యత ఏమిటి? దళితుడి దగ్గరికి వచ్చి ఆయన ఎక్కడ కుల వివక్షతకు గురవుతున్నాడో దాన్ని దర్యాప్తు చేసి తగిన రాజ్యాంగపరమైన లేదా చట్టపరమైన చర్యలు చేపట్టాలి. అవి చేపట్టకపోగా దళితుల మీదే ఇంకా ఉల్టా కేసులు బనాయిస్తామని చెప్పి దళితులనే మళ్ళీ సముదాయించి మీరు ఈ కుల వివక్షతోటి అంటరానితనాన్ని తోటి సర్దుకుపోవాల్సిందిగా చెప్పడం అనేది ఇది ఒక ఆధునిక రూపం. అందుకు వాళ్ళు ఎంచుకున్న మార్గం కొంత వినూత్నంగా ఉంది. అధికారులు ఏం చేశారంటే కొంతమందిని ప్రోత్సహించి వాళ్ళు రోడ్డును కొనుగోలు చేశారు, ఓ 2 అడుగుల మేర రోడ్డును కొనుగోలు చేశారు అని మున్సిపల్ కమిషనరే చెబుతున్నాడు. అంటే ఏంటి, రోడ్డును కొనుగోలు చేస్తే అది చెల్లదు అని చెప్పాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ది. అలాంటి అతను లేదు ఒక అతను కొనుగోలు చేశాడని ఇతను చెప్పడం, ఆ కొనుగోలుదారుణ్ణి నువ్వు వెళ్ళి కోర్టులో కేసు వేయడం, వీళ్ళు కేసు వేస్తే వీళ్ళు కౌంటర్ వేయకపోవడం, కౌంటర్ వేయకపోవడం వల్ల అతనికి ఎక్స్పార్టీ ఆర్డర్ ఏదో ఒకటి రావడం, ఆ ఎక్స్పార్టీ ఆర్డర్ని పట్టుకుని వచ్చి మేము ఆ అంటరానితనాన్ని కొనసాగిస్తున్నాం. ఎంత విడ్డూరంగా ఉందంటే ఈ అధికారులు ఇప్పుడు ఇక్కడ అంటరానితనం కొనసాగడానికి కారణం మేం కాదు, కోర్టు ఆర్డర్ వల్ల మాత్రమే మేము అంటరానితనాన్ని కొనసాగిస్తున్నాం అని చెప్పి బాధ్యతను కోర్టుల మీదకి నెట్టేస్తున్నారు. ఇది ఒక కొత్త పోకడ ఇది. ఎందుకంటే అధికారులు రాజకీయ నాయకుల ప్రోద్బలంతో ఇదంతా చేస్తున్నారని బాధిత కుటుంబం అంటోంది. సరే, రాజకీయ నాయకులు రాజకీయ సమీకరణాలు ఉంటాయి, ఓట్ల లెక్కలు, కూడికలు, తీసివేతలు, గుణకారాలు రకరకాలు వేసుకుని దళిత కుటుంబం ఒకటే ఉంది, అగ్రవర్ణాల కుటుంబాలు చాలా ఉన్నాయి, ఓట్ల లెక్కల్లో ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరగదు, రాజకీయ నాయకులు తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఈ రకంగా చేయడం సరైందే, అందులో మనం తప్పు పట్టాల్సింది లేదు, అర్థం చేసుకోదగిందే. కానీ అధికారులు వాళ్ళకు వత్తాసు పలకడం ఏంటి? ఇంత హేయమైన నీచానికి దిగజారి దానికి మళ్ళీ కోర్టులను బాధ్యులుగా చూపించడం అంటే హైకోర్టు ఆర్డర్ తీసుకుని వచ్చి పెడుతున్నారే అంటే హైకోర్టు కుల వివక్షను ప్రోత్సహిస్తుందా? ఆర్టికల్ 17 ఖచ్చితంగా అంటరానితనాన్ని నిర్మూలించమని, abolition of untouchability and forbade its practice in any form అని ఉంటుంది. అందులో disability arising out of untouchability, any disability అని ఉంటుంది. ఆర్టికల్ 17 చదువుకోండి. అది మానేసేసి ఆ మాత్రం తెలియకుండానే హైకోర్టు ఆర్డర్ ఇస్తుందా? వీళ్ళు తీసుకొచ్చి అదే చెప్తున్నారా? 10 సంవత్సరాలు కులవివక్ష, 10 సంవత్సరాలు అంటరానితనం. అమలాపురం ఏమన్నా పల్లెటూరా? లేకపోతే అంటరానితనానికి గురి చేసిన వాళ్ళు ఏమైనా చదువుకోని వాళ్ళ? ఏంటి ఏంటి అంటే ఇది అంటరానితనంలో ఒక కొత్త రూపం. ఇది సభ్య సమాజం అంతా గుర్తిస్తే మంచిది. మరొకరికి ఎవరికి ఇలాంటివి జరగకుండా నిరోధించడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈ కుటుంబానికి రోడ్డు వేసేస్తామనో లేకపోతే డ్రైనేజ్ సౌకర్యం కల్పిస్తామనో ఇప్పుడున్న అధికారులు చెబుతున్నారు. కానీ అదేది అంటరానితనానికి తీసుకోవాల్సిన చర్య కాదు. ఎందుకంటే 10 సంవత్సరాలుగా గురి చేసిన ఈ సామాజిక వివక్షకు బాధ్యులు ఎవరో, ఎందుకు అలా జరిగిందో సభ్య సమాజానికి తెలియజేయాల్సిన బాధ్యత మీడియా మీద, అధికారుల మీద, సోషల్ యాక్టివిస్టుల మీద ఉంటుంది. అది గుర్తించాల్సిందని నా విన్నపం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.